హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు అండి. ఇది అన్నంతో చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ పులుసు కోసం చిన్న సొరకాయ ముక్కను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమాటాలని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ పోపు గింజలు కూడా వేసుకొని అవి చిటపటలాడాక 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకుని 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. టమాటా పేస్ట్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది సొరకాయ ముక్కలు. చింతపండుని పిసికి ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఏదైనా ఉప్పు తగ్గితే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇందులో కోడిగుడ్లను కూడా ఉడికించుకొని వేసుకోవచ్చండి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి ముక్కలు ఉడకడానికి సరిపడా. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే సొరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.